కనుక దేవుని మందిరంలోకి వస్తున్నారు, దేవుని సన్నిధిలో కూర్చుంటున్నారు, పాటలు పాడుతున్నాం, ప్రభువు మాటలు వింటున్నాం, ప్రభువుని ఆరాధిస్తున్నాం, దేవుని సన్నిధిలో వెళ్తున్నాం. కాబట్టి మనం ఎలాగుండాలని ఆయన హృదయంలో మాటలైతే తృష్ణ మనకు చెప్పరించే కనుకండి ఒకే ఒక మాట దేవుని వాక్యంలో దేవుడు అన్నాడు, సమస్తాన్ని ఏం చేస్తానంటే నూతనంగా చేయబోతున్నాను, సమస్తాన్ని నూతనంగా చేయబోతున్నాను అంటే గనక వాక్యంలో రాయబడిన మాట, పాతవన్నీ ఏమైపోతున్నాయి అంటే గనక గతించిపోతున్నాయి. పాతవన్నీ ఏమైపోతున్నాయి అంటే గతించిపోతున్నాయి. కాబట్టి ప్రియులరా, పాతవంటే దేవుడు గతించిపోతున్నాయంట, సమస్తాన్ని ఏం చేయబోతున్నాడంటే నూతన పరుస్తున్నాడంట. క్రీస్తు యేసు నందు ఉన్నవాడు నూతన సృష్టి అని చెప్పాడండి. హల్లెలూయా. కొద్దిగా అడిగి చెప్తామండి. హల్లెలూయా. క్రీస్తు యేసు నందున్నవాడు నూతన సృష్టి. కాబట్టి ఏమంటే నూతన సృష్టి. కాబట్టి పౌలు అంటాడు, నేను ఒకప్పుడైతే హింసకుడునో, ఒకప్పుడైతే దోషకుడునో, ఒకప్పుడైతే హానికరుడునో, ఒకప్పుడైతే కీడు చేసేవాడిని, ఒకప్పుడైతే పాడు చేసేవాడిని, ఇప్పుడు నా ఏమంటాడంటే నేను అలాగా లేను, పూర్తిగా ఏమైపోయానంటే క్రీస్తుకి దాసుడిగా మారిపోయినని చెప్తాడు ప్రియులరా. కాబట్టి రాత్రికాల సమయంలో ఈ మాటలు అంటే మన జీవితంలో దేవుడు మనతో పలుకుతున్న మాట ఏంటంటే గనక సమస్తాన్ని ఆయన ఏం చేయబోతున్నాడంటే నూతన పరచబోతున్నాడు. ఇందాక నుంచి నూతనం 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 అంటున్నారండి. నూతనం అంటే అర్థం ఏంటంటే గనక మరొక పదాన్ని ఏమంటారంటే కొత్తది. మన జీవితాల్లో ప్రియులరా సమస్తాన్ని ఏం పరుస్తానన్నాడంటే నూతన పరచబోతున్నాను. నీ జీవితంలోనండి అండ్ కొత్త వాటిని చూడబోతున్నావు, నూతనమైన వాటిని చూడబోతున్నావు, నూతన కార్యాలు చూడబోతున్నావు. సయోని సింహాసనాసీనుడైన వాడు ఏం చేస్తానన్నాడు? సమస్తాన్ని కూడా నూతన పరుస్తాను. గట్టిగా స్తోత్రం చెప్తారు ఒకసారి. హల్లెలూయా.